ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ 10 అసెంబ్లీ స్థానాల నుంచి బరిలోకి దిగబోతుంది పొత్తులో భాగంగా. వాస్తవానికి వాళ్ళకున్న అరశాతం ఓట్ బ్యాంకు లెక్క చూసుకుంటే కనీసం 5 స్థానాల్లో కూడా పట్టుమని వాళ్ళు గెలవలేరు అనేది కొన్ని సర్వేలు చెబుతున్నమాట. కాకపోతే ఇక్కడ పొత్తులో భాగంగా టీడీపీ Janasena ఓటు బ్యాంక్ కనుక వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయితే, అలాగే వైసీపీ యాంటీ ఇంకంబెన్సీ కూడా 10 స్థానాల్లో మెండుగా ఉంటే ఖచ్చితంగా బీజేపీ అభ్యర్థి ఇప్పుడు గెలిచే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఈ నేపథ్యంలోనే ఆ 10 స్థానాలకు సంబంధించి ఏమేమి తీసుకోబోతున్నారు అనే ఒక లెక్క అయితే వచ్చింది. విశాఖ నార్త్, శ్రీకాకుళం, పాడేరు, అనపర్తి, కైకలూరు, విజయవాడ వెస్ట్, బద్వేలు, జమ్మలమడుగు, ధర్మవరం, ఆదోని. దాదాపుగా ఇక్కడ అభ్యర్థుల పేర్లు కూడా దాదాపుగా ఖరారైపోయినాయి. జమ్మలమడుగు కానీ లేదంటే అనపర్తి సోమవీర్రాజు గారు అంటున్నారు, విజయవాడ వెస్ట్ కానీ. వాస్తవానికి విజయవాడ వెస్ట్ కోసం టీడీపీలోనే ఇద్దరు ముగ్గురు అభ్యర్థులు కొట్టుకున్నారు. ఇప్పుడు అలాంటిది ఇప్పుడు ఆ సీటు తీసుకెళ్ళి కంప్లీట్గా బీజేపీ చేతిలో పెడితే మరి బీజేపీలో కూడా ఒకవేళ టీడీపీకి సంబంధించిన అభ్యర్థిని చేర్పించి సీట్ ఇప్పిస్తారా ఏంటనేది చూడాలి. అలాగే పాడేరు కానీ లేదంటే ఆదోని, ధర్మవరం, అనంతపురం మండలం అక్కడి నుంచి ఒక రకంగా ఇక్కడ చాలా వరకు చూసుకుంటే విశాఖ నార్త్ నుంచి విష్ణుకుమార్ రాజుని బరిలోకి దింపే అవకాశం ఉంది. ఒకవేళ కైకలూరు కానీ అనపర్తి కానీ ఈ రెండు చోట్ల నుంచి ఎక్కడో ఒక చోట నుంచి సోమవీర్రాజు గారికి ఛాన్స్ ఇస్తారట. జమ్మలమడుగు నుంచి ఆల్రెడీ మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి, బద్వేలు నుంచి సురేష్, ధర్మవరం నుంచి మాజీ ఎమ్మెల్యే వరదాపురం సూరి, శ్రీకాకుళం నుంచి సురేంద్ర మోహన్ వీళ్ళకి ఇస్తారనేది. అలాగే కర్నూలు జిల్లా ఆదోని నుంచి చూసుకుంటే కనుక బీజేపీ అధ్యక్షుడు ఒక రకంగా కొనిగరి నీలకంఠకు సీట్ ఇచ్చే అవకాశం ఉంది అనేది. అలాగే మరి కైకలూరు కానీ అనపర్తి కానీ సోమవీర్రాజును బరిలోకి దింపబోతున్నారు అనేది తాజాగా మళ్ళీ ఆలోచిస్తున్నారట, పరిశీలిస్తున్నారట. మొత్తానికి 10 స్థానాలకు సంబంధించి అయితే ఇప్పుడు అభ్యర్థుల పేర్లు కూడా కొన్ని గంటల్లో విడుదల చేసే అవకాశం ఉంది.